Pawan Kalyan గారి కుమారుడు అకిరా నందన్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మాజీ భార్య రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్ గారి సంతానం మన అకిరా నందన్. అకిరా నందన్ సినీ ఇంట్రెస్ట్తో చూడాలని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర ఇండస్ట్రీ అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్నారంటే అకిరా నందన్ క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారితో చాలాసార్లు అకిరా నందన్ తిరిగిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఖచ్చితంగా ఇది పాన్ ఇండియా కటౌట్ అని అందరూ అనుకుంటున్నారు. అకిరా నందన్ సినిమా ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు. సెలబ్రిటీలు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అకిరా నందన్ సినీ ఎంట్రీ మొత్తం మెగాస్టార్ చిరంజీవి గారు చూసుకున్నట్లు కొన్ని రకాల వార్తలు ఇప్పటికే వైరల్ అవుతూ ఉంటాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్కి 2 కోట్ల కార్ గిఫ్ట్గా ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారు. తమ్ముడు కొడుకంటే మాత్రం ప్రేమ ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అకిరా నందన్ సినిమా ఎంట్రీ కోసం మెగాస్టార్ చిరంజీవి గారు చేస్తున్న ప్రయత్నాలు కూడా నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. కుర్ర డైరెక్టర్లకి ఆయన పోటీ ఇచ్చే విధంగా అకిరా నందన్ ముందుకు వచ్చే విధంగా చేస్తూ ఉన్నారట. ఒక డైరెక్టర్కి ఇప్పటికీ అకిరా నందన్ సినిమా స్టోరీ అప్పగించినట్లు తెలుస్తోంది. ఇక తాజాగా ఆయన గిఫ్ట్ ఇవ్వడంతో అకిరా నందన్ ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా విషయానికి వస్తే ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర.